ఉద్యోగులు, ఉపాధ్యాయులకు నష్టం కలిగించే సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ పెన్షన్ స్కీములను వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఉపాధ్యాయులు నిరసన ప్రదర్శన జరిపారు. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక జోనల్ కార్యాలయం నుండి తహసీల్దార్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వాకా జనార్దన్ రెడ్డి ఉపాధ్యాయుల డిమాండ్ల గురించి మాట్లాడారు. ఏపీటీఎఫ్ సీనియర్ నాయకులు ఎంవి కృష్ణ, వి రాఘవరావు, ఎన్ వెంకటేశ్వరరెడ్డి, లెవి ప్రసాద్, రంగస్వామి, కోటేశ్వరరావు, మసాన్ వలీ, షరీఫ్, తిప్సెట్ శ్రీనివాసులు తదితరులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ ఒకటి ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అప్పటి వరకు కొనసాగుతున్న పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి పెట్టుబడిదారుల పెన్షన్ సిపిఎస్ విధానాన్ని అమలు తెచ్చిన దినం ఇది. ఉద్యోగ ఉపాధ్యాయులకి ఇది విద్రోహ దినంగా మేము భావిస్తున్నాం. ఈరోజు ఏపీటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు సిపిఎస్ విద్రోహ దినం సందర్భంగా రాష్ట్రంలోని అన్ని తాలూకా కేంద్రాల ఎదుట నిరసన కార్యక్రమం పిలుపు ఇవ్వడం జరిగింది. డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ఉపాధ్యాయులకు అనేక సంక్షేమ పథకాలు అందించిన సంస్థ ఏపీటీఎఫ్ అని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాడు ఉపాధ్యాయులకు, ఉద్యోగులకి పెన్షన్ లేదు, కనీసం వేతన స్కేల్ లేదు, పిఎఫ్ లేదు, గ్రాట్యుటీ లేదు. మరి ఇవన్నీ కూడా ఏపీటీఎఫ్ అనేక ఉద్యమాలు చేసి సాధించి సాధించి పెట్టింది. అయితే మరి వరల్డ్ బ్యాంక్ ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వము ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి పిఎఫ్ఆర్డిఏ చట్టం తీసుకొచ్చి మరి దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని ప్రభుత్వాలకి సిపిఎస్ విధానాన్ని, పెట్టుబడిదారీ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని మరి పిలిపించింది. మరి తద్వారా మన రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి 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 తొమ్మిది రెండు వేల నాలుగు నుండి మన రాష్ట్రంలో సిపిఎస్ విధానాన్ని అమలు చేశారు. దీనివల్ల ఎంతోమంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ కోల్పోయారు.
మరి ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి తదనంతరం మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి పెన్షన్ మీద బతికి ఎంతోమంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు. దాదాపుగా ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అయిపోయింది సిపిఎస్ విధానం తెచ్చి. కానీ అన్ని ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం మారినా సరే సిపిఎస్ విధానం రద్దు చేయకుండా కాలయాపన చేస్తున్నారు. గత ప్రభుత్వము మేము వచ్చిన వెంటనే మేము సిపిఎస్ విధానాన్ని వారంలో రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి మరి సిపిఎస్ విధానం రద్దు చేయబోగా ఆ ప్రభుత్వం కూడా రద్దు చేయబడింది ప్రజల చేత. మరి మేము ముఖ్యంగా చెబుతున్నాం, ఉద్యోగ ఉపాధ్యాయులకి ఏ ప్రభుత్వం అయితే హాని చేస్తుందో ఆ ప్రభుత్వం ఐదేళ్లే మనుగడ సాగిస్తుంది. ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఏ ప్రభుత్వమైనా సరే మరి తిరోగమనంలో పోవాల్సిందే, పదవి నుంచి వైదొలగని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతున్నాం. కాబట్టి ఇప్పుడు వచ్చిన యూపీఏ ప్రభుత్వం కూడా దీని మీద అధ్యయనం చేయండి, సిపిఎస్ విధానం మీద అధ్యయనం చేసి మరి దీన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని మరి ప్రవేశపెట్టి ఉద్యోగ ఉపాధ్యాయులలో మరి ఈ అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి వెంటనే ఈ ప్రభుత్వము దీని మీద ఒక కమిటీ వేసి అధ్యయనం చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని కోరుతున్నాం.
కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతున్న నిరసన కార్యక్రమం ఇదే అని అనుకుంటాను. ఎందుకంటే వచ్చినటువంటి ప్రభుత్వం వల్ల మసిపూసి మారాయికాయ చేసి మరి సిపిఎస్ అని కన్నింగ్ పెన్షన్ స్కీమ్ అని ఆనాడు మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి గోల్మాల్ పెన్షన్ స్కీమ్ అని జీపీఎస్ అనే పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ తర్వాత వచ్చినటువంటి మరి యూపీఎస్ ప్రభుత్వం, ఈరోజు ఉన్నటువంటి మరి మోడీ గారు, చంద్రబాబు నాయుడుతో కూడినటువంటి ప్రభుత్వాలు మరి యూజ్లెస్ పెన్షన్ స్కీమ్ అని యూపీఎస్ పెన్షన్ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే మన యొక్క కోరిక, మన యొక్క లక్ష్యం అంతా కూడా మరి పాతని పెన్షన్ స్కీమ్ అయినటువంటి ఓపీఎస్ పెన్షన్ స్కీము ప్రవేశపెట్టే వరకు అది ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు, ఆ ఓపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టే వరకు మాత్రం మనం తప్పనిసరిగా ఉద్యమం చేయాల్సిందే. ఉద్యమం చేస్తేనే ఏ రోజుకైనా సరే మరి కోరిక అనేది పరిష్కారం అవుతుంది. కాబట్టి అదేవిధంగా నూట పదిహేడు జీవోని తక్షణమే రద్దు చేసి ప్రభుత్వ పాఠశాలను బతికించాలని కోరుకుంటూ మరి ప్రభుత్వానికి కూడా మనం ఒక హెచ్చరిక రూపంలో కాకుండా ఒక సలహా రూపంలోనే ఈరోజు కూడా మనం యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు కూడా మరి ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతోటి మాట్లాడి మరి మంచి విధానం కోసం వాళ్ళు కూడా కృషి చేస్తారని నేను కోరుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.